ప్రకాశం జిల్లా పొదిలిలో రోజురోజుకు దొంగతనాలు ఎక్కువైపోతున్నాయి. గట్టిగా 10 రోజుల క్రితం పట్టపగలు దాదాపు 20 లక్షల రూపాయల విలువైన బంగారం, వెండి దోపిడీకి గురికాగా ప్రస్తుతం అదే వీధి సమీపంలో నివాసముంటున్న ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగి ఏవి రావు ఇంట్లో దొంగతనం చేయడానికి వచ్చి విఫలం చెందాడు. అర్ధరాత్రి ఇంట్లోకి ప్రవేశించిన దొంగ ఇంట్లో బీరువా ఉన్న స్థలాన్ని గుర్తించే సమయంలో ప్రక్కనే ఉన్న కుర్చీని తనడంతో అది క్రింద పడి శబ్దం కావడంతో కుటుంబ సభ్యులు అప్రమత్తమై పెద్ద పెద్దగా కేకలు వేస్తూ దొంగను చొక్కా పట్టుకుని నిర్బంధించే ప్రయత్నం చేయగా తీవ్రంగా పెనుగులాడి దొంగ గోడ దూకి పారిపోయినట్లు ఉద్యోగి కుటుంబ సభ్యులు తెలిపారు. దొంగ వచ్చిన వెంటనే అప్రమత్తం కావడంతో ఎటువంటి నష్టం జరగలేదని తెలిపారు. దొంగను పట్టుకోవడానికి తన కూతురు నాగలక్ష్మి గట్టిగా ప్రయత్నం చేసిందని ఏవి రావు తెలిపారు. పోలీసులు సహకరిస్తే ఆ దొంగను గుర్తుపట్టే అవకాశం ఉందని తెలిపారు. తరచూ దొంగతనాలు జరుగుతుండటంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. పోలీసు అధికారులు స్పందించి గస్తీని మరింత కట్టుదిట్టం చేయాలని ప్రజలు కోరుతున్నారు.
ఓకే.
రాత్రి 1:30 ఆ టైంలో మా ఇంట్లోకి ఒక 20, 22 ఇయర్స్ ఉన్న అబ్బాయి ఒక అబ్బాయి ప్రవేశించాడు లోపలికి. నేను మెలకువగా ఉండడం వల్ల ఆ అబ్బాయి నేను ఎవరు అని చెప్పి నేను స్పృహలో ఉండి లేసేసా, పట్టుకునే ప్రయత్నం చేశాను అబ్బాయిని. ఆ అబ్బాయి
పెనుగులాడుకొని
మీరు ఆపండి. మీరు ఆగండి.
కూడా నేను అరిచేసరికి ఎదురైతే తిరగలేదు. వస్తు నష్టము అట్లయితే ఏం జరగలేదు. కానీ పారిపోయాడు. ఎళ్ళేటప్పుడు మాత్రం గమనించుకున్నాము. ఒక డోర్‌లో నుంచి ఎళ్ళిపోయాడు మా ఇంట్లో నుంచే. 1:30 ఆ టైంలో ప్రవేశించాడు. అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించాము. కానీ వాడు షర్ట్ పట్టుకున్నాను.
షర్టు కూడా పట్టుకున్నాను కదా,
కానీ వాడు వదిలించుకుని ఎళ్ళిపోయాడు.
పెనుగులాడుకుని
కానీ ఇలాంటివి
పునరావృతం
మళ్ళీ ఇలాంటివి ఈ సంఘటనలు రిపీట్ కాకుండా పోలీస్ వ్యవస్థ కొంచెం
పోలీస్ అధికారులు కొంచెం జాగ్రత్త.
పోలీస్ అధికారులు కొంచెం చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
చర్యలు తీసుకోవాలి.
ఇలాంటివి ఈ మధ్య కాలంలో ఇది మూడోసారి జరగడము ఇదే బజార్‌లో ఇట్లనే.